హాయ్ అండి అందరికీ, మీరు చూస్తున్నారు narsimha truck and vlogs. ఈ లోడుతో అయితే నేను చెన్నై వెళ్తున్నానండి. మొత్తం తొమ్మిది డోర్లు ఉన్నాయండి ఇవి, దానికి సంబంధించిన మెటీరియల్ అండి. ఈ లోడుతో అయితే చెన్నై వెళ్తున్నాను. మనకు అక్కడ కంపెనీలో వీడియో తీయొద్దని చెప్పారు, అందుకే ఈ మాత్రం వీడియో తీసి పెడుతున్నానండి. మన ఛానల్ ఎవరైనా కొత్త చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి ఫ్రెండ్స్, చౌటుప్పల్ నుంచి మొదలు ఉంది, వర్షం పడతానే ఉంది, చినుకులు చినుకులు పడతానే ఉంది. ఇక ముందు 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 ఎట్లా ఉంటుందో చెప్పలేము. వర్షం ఇంకా ఫుల్ వర్షం అయితే పడుతూనే ఉంది. ఇంకా చౌటుప్పల్ చిట్యాల ఫుల్ వర్షం కొట్టింది. ఈ నల్గొండ కొంచెం క్రాస్ కాగానే కొంచెం వర్షం అయితే తగ్గింది.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది మిర్యాలగూడ ఎంట్రన్స్లో first second third third hotel అయితే ఆగిన. అప్పటికే పది అవుతుంది, ఆకలి అవుతుంది అని ఒకటి fried rice, egg fried rice అయితే ఆర్డర్ ఇచ్చిన, తీసుకొచ్చిర్రు. టేస్ట్ మాత్రం మంచిగానే ఉంది. ఫ్రైడ్ రైస్ తినేసి అప్పటికి వర్షం పడుతూనే ఉంది, ముసురు పడుతూనే ఉంది. లోపల కూర్చున్నా, ఆ లోపల కొంచెం లైట్ డిమ్ము ఉంది కొంచెం, అందుకనే మీకు వీడియో సరిగ్గా అవుపడుతుందో లేదో, కానీ టేస్ట్ మాత్రం బాగానే ఉంది. తినేసి ఏమంటే ఇక బయలుదేరిన ఫ్రెండ్స్.
దగ్గర దగ్గర రెండు వందల కిలోమీటర్లు వచ్చానండి. కంటిన్యూగా అసలు ముసురు పడుతూనే ఉంది. మన హైదరాబాద్ నుంచి మన దాదాపు ఇక్కడ పిడుగురాళ్ళ వరకు అయితే వచ్చాను. కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది, ముసురు పడుతూనే ఉంది. చూద్దాం ఇంకా ఎక్కడి దాకా ఉంటుందో చూద్దాము. లాస్ట్ టైం మనం నెల్లూరు కిరాయి వచ్చినప్పుడు కూడా ఇట్లనే వర్షం పడింది, ఇప్పుడు కూడా అలాగే పడుతుంది వర్షము. సెల్ ట్యాక్స్ అండి, సెల్ ట్యాక్స్ అయితే చెకింగ్ అయితే అయింది మనది. బిల్ అన్ని ఓకే ఉన్నాయి. మనం అయితే బండి దగ్గరికి అయితే వచ్చేసాం, చెకింగ్ అయితే చేశారు, బిల్ అని అయితే ఓకే ఉన్నాయి. ఇక్కడ అక్కడైతే ఆపుతున్నారు లారీ పక్కన. ఓకేనండి, మన అయితే లోడ్ అయితే ఓకే ఉంది, పేపర్లు అన్నీ ఓకే ఉన్నాయి. చెకింగ్ అయితే అయిపోయింది, మన అన్ని పేపర్లు అయితే ఓకే ఉన్నాయండి.
ఒక గంట నిద్ర వస్తుందని బండి పక్క కాపుకొని వండుకుంటే రెండు లారీలు అడ్డం అయితే బండి పెట్టేసిర్రు.
ప్రస్తుతం ఇక్కడ ఏల్చూరు దగ్గర అయితే ఆగానమాట, టోల్ గేట్ దగ్గర.
ఒక గంట నిద్ర పోదాం అనుకున్నా, గంట పోయి గంటన్నర అయింది, గంటన్నర పోయి రెండు గంటలు అయితే అయింది. ఇప్పుడైతే మెల్లగా స్టార్ట్ అయితే అవుతున్నా. లెఫ్ట్ సైడ్ టోల్గేట్ దగ్గర లెఫ్ట్ సైడ్ ఆపుకోండి, కానీ మరీ దబాయించి ఆపుకున్నారంటే చిన్న బండ్లు చాలా కష్టం. కొంచెం గ్యాప్ వదులుకొని బండి ఆపుకోండి, ఎందుకంటే అటువైపు ఇటువైపు బండి వాళ్ళు పెట్టిరు అనుకోండి మధ్యలో మనం ఇరుక్కుపోవాల్సిందే. ఇప్పుడు నాది అదే పరిస్థితి అయింది.
చెన్నైకి పదిన్నర వరకు ఆఫీస్ కాడికి వచ్చేసిన. అక్కడి నుంచి సైట్కు ఇరవై ఎనిమిది కిలోమీటర్లు అయితే వెళ్ళిపోయాము అక్కడికి. అక్కడైతే అన్లోడ్ చేసిన అన్లోడ్ చేసిన అయితే వీడియో తీయలేదు ఫ్రెండ్స్, సారీ ఏమనుకోద్దండి. అందుకని ఈ ఫోటోలు అయితే పెడుతున్నా ఫ్రెండ్స్.
మొత్తానికైతే అన్లోడ్ చేసి ట్రాన్స్పోర్ట్ దగ్గరికి అయితే వచ్చిన. ఈ ట్రాన్స్పోర్ట్ దగ్గర వచ్చేసి ఒక నాలుగు బండ్లు అయితే చిన్న బండ్లు ఉన్నాయి, ఇక పెద్ద బండ్లు అయితే బాగానే ఉన్నాయి. ఇక అవన్నీ థర్టీ ఏపీ థర్టీ నైన్ బండ్లు, హైదరాబాద్ బండ్లు అన్నీ కలిసే ఉన్నాయి. ఇది NMT transport. ఇది చెన్నై ఎప్పుడు వచ్చినా ఈ ట్రాన్స్పోర్ట్కే వస్తాం అన్నమాట మనము. చూస్తారు కదా, ఈరోజు క్రిస్మస్ కాబట్టి, ఈరోజు పండుగ కాబట్టి బంద్ ఉంది ఈరోజు ఆఫీసు. ఇక రేపు అయితే పది గంటలకు అట్లా వస్తారు. ఏమైనా లోడ్ ఉన్నా కానీ రేపు చెప్తారనమాట. ఇది రెడ్ హిల్స్ టోల్గేట్ దగ్గర ఇది ట్రాన్స్పోర్ట్ వచ్చేసి NMT transport అంటారు, నేషనల్ మినీ ట్రాన్స్పోర్ట్ అంటారు. ఇక్కడికి వచ్చే దారి ఇలా ఉంటుంది, ఇక్కడ నుంచి ఇలా రావాలి. బండ్లన్నీ హైదరాబాద్ బండ్లు కానీ, ఆంధ్ర బండ్లు కానీ, అన్నీ కర్ణాటక బండ్లు కానీ, మహారాష్ట్ర బండ్లు కానీ అన్నీ మొత్తం ఇక్కడ పార్కింగ్ చేసుకుంటారు. వచ్చి అక్కడ పెద్ద బండ్లు ఏమో బుక్కులో రాసుకుంటారు, ఇక్కడ వచ్చేసి చిన్న బండ్లు ఏమో ఇక బుక్కులు అవసరం లేదు, గుర్తుపెట్టుకోవాలి ఎవరెవరు వచ్చారు అనేది ఒకరి తర్వాత ఒకరు గుర్తుపెట్టుకుంటాము. లైన్ వైజ్గా పిలుస్తూ ఉంటారు, కిరాయి వచ్చినప్పటి పిలుస్తూ ఉంటాడు. మన బండి అయితే లైన్లో పెట్టేసి
అక్కడ కనిపిస్తున్న రెండు రూములు ఉన్నాయి కదా, ఆ రూమ్లే ఆఫీసు, పక్కన డ్రైవర్లందరూ సిట్టింగ్ ఉంటుంది.
ఫ్రెండ్స్ నాలుగు గంటలకైతే వచ్చేసి మీకు చూపించిన కదా ఈ ట్రాన్స్పోర్ట్. మన బండి అయితే లైన్లో పెట్టిన. మన బండి కంటే ముందు ఒక మూడు బండ్లు అయితే ఉన్నాయి. ఒకటి బొలెరో బండి, ఒకటి ఇంట్రా వి ఫిఫ్టీ, ఒకటి దోస్త్ ప్లస్, తర్వాత మన బండి, నాలుగో బండి మనది. ట్రాన్స్పోర్ట్ వాళ్ళు అయితే రేపు పొద్దున పది గంటలకు అయితే వస్తారు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే వర్షం అయితే ఆగిపోయింది, ముసురేం పడతలేదు ప్రస్తుతానికి. ఇప్పుడైతే ఏడు అవుతుంది ఫ్రెండ్స్ ఇప్పుడు టైము. రేపు పొద్దున పది గంటలకు ఆఫీస్ ఓపెన్ అవుతుంది. రేపు పొద్దునైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మంచిగా రెడీ అయ్యి ఆఫీస్లో అయితే కూర్చోవాలి. వాళ్ళు రాగానే ఏమైనా లోడ్ ఉందంటే టక టక చెప్పేస్తూనే ఉంటారు వాళ్ళు. హైదరాబాద్కు ఒకేసారి ఒక పది బండ్లు కూడా, చిన్న బండ్లు పది కాదు ఇరవై బండ్లు అయినా పెట్టిన రోజులు ఉన్నాయి. ఒక్కోసారి పెద్ద బండ్లు అయితే ఇరవై ముప్పై పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. అంత ఫాస్ట్గా అయిపోతుంది ఇక్కడ NMT transport. ఇది నేషనల్ మినీ ట్రాన్స్పోర్ట్. ఇది చెప్పిన కదా అడ్రస్, మన చెన్నై మన రెడ్ హిల్స్ టోల్గేట్
బి సైడ్ లెఫ్ట్ సైడ్కి ఉంటుంది. మీ చెన్నై ఇక్కడ టోల్గేట్ ఎంటర్ కాగానే లెఫ్ట్ సైడ్ చూపిస్తూనే ఉంటుంది మార్క్ ఎన్ఎంటీ అని. మీరు ఆన్లైన్లో మీరు గో కొట్టినా వచ్చేస్తుంది, మ్యాప్లో వచ్చేస్తుంది. ఎవరైనా ఇక్కడ ఫస్ట్ టైం రావాలనుకున్న వాళ్ళు కానీ నేను చెప్తున్నాను, ఎవరైనా కొత్తగా ఎవరైనా రావాలనుకున్న వాళ్ళైతే ఇక్కడ బెటర్, ఈ ట్రాన్స్పోర్ట్ అయితే బెటర్. ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ ట్రాన్స్పోర్ట్, కానీ నాకైతే ఇక్కడికి నేనైతే టూ టైమ్స్ వచ్చాను ఇక్కడికి. వచ్చిన వెంటనే ఎమ్మటే లోడ్ అయిపోతుంది. ఒకవేళ ఆగినా ఖచ్చితంగా అయితే లోడ్ మాత్రం పక్కా దొరుకుతుంది, దొరకదనేది మాత్రం ఉండదు, పక్కా లోడ్ అయితే ఉంటుంది. ఒకే రోజు ఐదు పది పదిహేను బండ్లు, ఇరవై బండ్లు, ముప్పై బండ్లు పోయిన రోజులు కూడా ఉన్నాయి అన్నమాట. అంత గ్యారంటీతో చెప్తున్నా. మీరు ఎవరైనా రావాలనుకుంటే కనుక ఈ ఎన్ఎంటీ ట్రాన్స్పోర్ట్కు రండి. చెన్నై వచ్చిన వాళ్ళైతే దోస్తు బండికి కూడా ఇస్తారు ఇక్కడ, సంవత్సరం పర్మిట్ ఇస్తారు వాళ్ళకి, మనకు అక్కడ బార్డర్లో ఇస్తారనమాట. అయితే మార్చ్ టు మార్చ్ ఉంటుంది అది. మార్చి తీసుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మార్చి వరకు ఉంటుంది. ఇక మన ఈ బడా దోస్తు పర్మిట్ బండ్లకైతేనేమో వారం వారం వారానికి ఆరు వందల యాభై రూపాయలు ప్రస్తుతానికి తీసుకుంటున్నారు. అంతకుముందుకైతే ఆరు వందలు ఉండే, ఐదు వందల యాభై, ఆరు వందలు అట్లుండే, ఇప్పుడైతే ఆరు వందల యాభై తీసుకుంటున్నారు. సో గైస్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, నలుగురికి ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. మీరు ఎవరికైనా నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేసి. <clears throat> ఇంకోటి మర్చిపోయినా, ఇక్కడ తిండి విషయం అనేది కొంచెం నాకైతే నచ్చలేదు. ఏమనంటే కుష్కా అంటారు, అంత డాల్డా వేసి అంత సమ్మర్ సమ్మర్గా అంత నూనె నూనె ఉంటుంది. దాంట్లో చోరువా అంటాడు, అది ఏదో చోరువా అంటాడు, చికెన్ చోరువ ఉంటుంది, ఇంకేదో రకరకాల సంథింగ్ సంథింగ్ అంత పెద్ద కూర గిద్ద కూర అన్నీ చేసి చారులాగా చేసి ఇస్తాడు, అసలు నచ్చదు. ఇంకోటి ఏంటంటే ఈడ ఇడ్లీ కూడా అంత ముద్ద అన్నం ముద్ద చేసి అందులో పెట్టిస్తారు చూసినావా, అట్లా ఉంటుంది, కుడుములు లెక్క ఉంటాయి, అదొకటి నచ్చదు. ఇక మార్నింగ్ పూట ఒక టిఫిన్ ఒకటి ఏంటంటే పూరి ఒకటి బా పూరి ఉంటుంది, వడలు ఉంటాయి, అదైతే బాగుంటుంది. ఇక అన్నం అయితే అన్నానికి చావాలి, ఇక్కడికి వస్తే మాత్రం తిండి తినలేమండి.
ఏంటి బ్రో అంత మాట అన్నావు? నేను.
ఆ తిండి అసలు తిండి ఒకటే ప్రాబ్లం ఈడ. ఇక మిగతా అన్నీ అయితే బాగానే ఉంటుంది. లోడ్ అయితే మంచిగా దొరుకుతుంది, మంచిగా కిరాయి రాస్తారు, అన్నీ బాగానే ఉంటాయి. పోలీసు వాళ్ళు కూడా ఇక్కడ ఏమంత సతాయించరు. మనకు ఒక స్టిక్కర్ ఇస్తాడు, ఎన్ఎంటీ స్టిక్కర్ ఇస్తారు. ఆ స్టిక్కర్ బండికి అతికేసుకోవాలి. మనం లోడింగ్ పోయినా లోడింగ్ చేసుకోవడానికి మనకు ఎమ్మటి గైడ్ వస్తాడు, గైడ్ని పంపిస్తారు వాళ్ళు.
లోడింగ్ పాయింట్కి వస్తాడు, లోడ్ చేపిస్తాడు, మళ్ళీ తీసుకొచ్చి ఆఫీస్ కాడ వదిలేస్తాడు. దానికి ఛార్జ్ చేస్తారు. ప్రతి ఒక్కటి ప్రతిదానికి వాళ్ళ లెక్కలు ఉంటాయి. ఇక మెయిన్ ఏంటంటే నాకు ఇక్కడ నచ్చంది అంటే అంటే చెన్నైలో ఒక తిండి ఒకటే. అంటే మంచి మంచి హోటళ్ళు ప ఉంటాయి పైన, కానీ ఇక్కడ దగ్గర ఉండవు. ఈ టోల్ గేట్ దగ్గర, ఈ ఎన్ఎంటీ దగ్గర మంచి మంచి హోటల్స్ ఏం లేవు. మంచి మంచి హోటల్స్ ఉన్నా కానీ దాని తగ్గట్టే ఉంటాయి రేట్లు. ఇక మనకున్న కిరాయిలకు మనం హైఫై తినాలంటే మన దగ్గర సరిపోవు, డబ్బులు సరిపోవు. మనం వచ్చిన కిరాయిలకు మనం తినే తిండికి ఏం సరిపోవు. వెయ్యి రూపాయలు వస్తే హైఫైగా తిన్నాం అనుకో, మనకు వచ్చిన వెయ్యి రూపాయలు అటే పోతాయి. ఫైనాన్స్కి ఇబ్బంది అవుతుంది, అన్నిటికీ ఇబ్బంది అవుతుంది, చిటీలకు ఇబ్బంది అవుతుంది, ఇంట్లో బతకడానికి చాలా కష్టం అయిపోతుంది. మీరు మీ ఇష్టం ఫ్రెండ్స్, మీ తిండి మీ ఇష్టం. మనం చేసేదే పొట్టకూటి కోసం అంటాం, కానీ పొట్టకూటి కోసమైనా నాలుగు రూపాయలు దాచిపెట్టుకోవాలి, నాలుగు రూపాయలు సంపాదించాలి కదా. పొట్టకూటికి చేసుకుంటే సరిపోదు కదా, ఒక ఆస్తి అంటే అనేది ఉండాలి కదా. నా ఒపీనియన్ అది, నేను చెప్తున్నా. నాకైతే నచ్చలేదు ఇక్కడ ఫుడ్ అయితే. మంచి మంచి హోటళ్ళు అయితే ఉంటుంది, కానీ ఈ మనం తినేదే చిన్న దాంట్లో అయినా సరే కానీ మంచిగా ఉండాలి. తక్కువ ప అమౌంట్ పెట్టి తిన్నా కానీ మంచిగా ఉండాలని నా ఉద్దేశం అంతే. ఇప్పుడు ఒక ఆంధ్ర పోయినాం అనుకో, వంద రూపాయలలో మంచి భోజనం వస్తుంది. మంచి వైట్ రైస్, పప్పు, నానా రకాల కూరలు పెట్టి బాగుంటుంది. ఇక్కడ వంద రూపాయలు పెట్టి తిన్నా బాగుండదు. కుష్కా అంటాడు, దానికి ఆ ఎనభై రూపాయలు తీసుకుంటాడు. ఆ టమాటా రైస్ అంటాడు, ఆ పులిహోర రైస్ అంటాడు, ఇంకేదేదో చేస్తారు ఈడ. కళ్ళు దోశలు అంటాడు. ఇవన్నీ ఎట్లుంటుంది అంటే ఇక బా అసలు ఇక చెప్పలేం. ఈ తిండి విషయంలో అయితే నాకైతే నచ్చలేదు ఇదైతే. అక్కడ ఆంధ్రప్రదేశ్ అంటావా ఎక్సలెంట్. ఎందుకంటే ఎక్కడ పోయినా సరే, వైజాగ్ పోయినా, రాజమండ్రి పోయినా, అమలాపురం పోయినా, ఇక్కడ నెల్లూరు పోయినా, ఇటు ఒంగోలు దాకా వచ్చినా, అటు తిరుపతి పోయినా, చిత్తూరు పోయినా, కొన్ని కొన్ని జాగాలలో అయితే బాగుంటుంది. ఎందుకంటే మనం రైస్ తింటాం కాబట్టి ఎప్పుడు రైసే ఇష్టపడతాము. ఇక్కడ కనీసం ఇక్కడ రొట్టెలు కూడా దొరకాయి. ఇక్కడ అసలు పుల్కాలు దొరకాయి, ఏం దొరకాయి ఇక్కడ. ఓన్లీ కుష్కా అంటాడు, ఆ లెమన్ రైస్ అంటాడు, ఆ కళ్ళు దోశలు అంటాడు, ఆ ఇడ్లీలు అంటాడు, ఆ ఇడ్లీ కుడుములు చేసినట్టే ఉంటాయి. ఇంత ముద్ద ముద్దకే ఉంటాయి. ఇంత సాంబార్ వేసి లడలడ చేసి ఇచ్చేస్తాడు. అస్సలు తినబుద్ధి కాదు. ఇంకేమో చెప్పాలనుకున్నా మర్చిపోయినా, మళ్ళీ గుర్తొచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా చెప్తాం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో అయితే నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. రేపు పొద్దునైతే కలుద్దాం. Okay bye, good night. జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్ అన్న.